Hi friends, welcome back to my YouTube channel. ఇవాళ షార్ట్ వీడియో వచ్చేసి మా తాతయ్య అయితే ఏటి దగ్గర అందరు వాళ్ళ పనులు పడతా ఉంటే రెండు బతికిన చేపలే తీసుకొని వచ్చిండు. ఇప్పుడైతే ఛాన్స్ అయిపోయిందంట పట్టుకొని, బతికున్న చేపలే అంట. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి లేట్ అయిందని అయితే చనిపోయినాయి. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడండి.
క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మా తాతయ్య కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు, కట్ చేస్తాడు కూడా. నేనైతే ప్లేటను చూసిరుగా, ప్లేటను ఉప్పు కొడవలు అయితే తీసుకొచ్చి అయితే మా తాతయ్యకి ఇవ్వడం అయితే జరిగింది. మా తాతయ్య దాన్ని అయితే ఫ్రెష్గా ఏం లేకుండా దాని మీద కొంచెం బిల్లలు బిల్లలుగా వస్తుంది కదా, అవి లేకుండా తోకలు ఈకలు చూసిరుగా, తోకలు ఈకలు అన్నీ కట్ చేసి కొడవలతో అట్టడం వల్ల దాని మీద ఉన్న స్కిన్ అంతా వెళ్ళిపోద్దంట. ఉప్పుతో అయితే మినిమం మా తాతయ్య ఒక 5-6 టైమ్స్ కడిగినట్టు నీట్గా, దాంట్లో ఏం ఉండకుండా చాలా నీట్గా చేస్తాడు చేసిన పని అయినా. ఇంకా ఈ నాన్ వెజ్ మనం తినేదైతే ఇంకెక్కువ చేస్తాడు. ఇప్పుడైతే వీడియో తీసుకుంటూ తాతయ్యకి అయితే హెల్ప్ చేస్తున్నా వాటర్ పోయడానికి. మినిమం ఆ రోజు 3 బకెట్ల వాటర్ కడిగినట్టుంది ఆ ఒక్క చేపకైతే. చూసి ఎంత నీట్గా కడుగుతుండో.
బకెట్ కింద పెట్టు, బకెట్ కింద పెట్టు, బకెట్ కింద.
అమ్మాయి.
స్టార్ట్ అయితే చాలా అట్లా
చాలా ఇట్లా పోయి ఇట్నే పోయి.
పెద్దగా అయితే ఏమో.
ఏం కాదు.
తొండి. తొండి.
పండ్లా?
పడు. ఇది ఉంటుంది వద్ద. సరిపోతాయా? అయిపోయిందా మరి?
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఫిష్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. చాలా ఈజీ అనిపించింది. కాకపోతే చేప పెద్దగా ఉండడం వల్ల కొంచెం కష్టమైంది కొడవలికి. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.